Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో ఇడ్లీ, దోస, ఉత్తప్పం ఇలా ఎందులోకైనా కూడా సూపర్ కాంబినేషన్ అయిన పులస పెరుగు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇది చాలా పాతకాలపు నాటి రెసిపీ, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. సింపుల్ ప్రిపేర్ చేయడం, దీనిలోకి పల్లీలు కానీ పుట్నాలు కానీ ఏం అవసరం లేదు, సింపుల్గా చేసేసేయచ్చు, పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పచ్చడి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక ఇరవై వరకు ఎండుమిర్చి తీసుకుని పైన ఉన్న తొడుములు తీసేసుకోండి. నెక్స్ట్ ఇలా రెండు సగాలుగా తుంపుకుని అందులో ఉన్న గింజల్ని సపరేట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసేసారంటే వీలైనంత వరకు ఉన్న గింజలన్నీ కూడా పోతాయన్నమాట. గింజలు వేసుకోవడం వల్ల ఒకటి ఘాటు వస్తుంది, అండ్ తినేటప్పుడు కూడా ఎక్కువ ఘాటు తెలుస్తూ ఉంటుందన్నమాట, అక్కడక్కడ తగులుతూ కూడా ఉంటాయి. అందుకోసం గింజల్ని తీసేసేసి సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నెని తీసుకుని అందులోకి మూడు వందల గ్రాముల వరకు పెరుగుని తీసుకోండి. ఇప్పుడు ఒక విస్కర్ని కానీ ఫోర్కుని కానీ తీసుకుని ఎక్కడా కూడా తలకలు లేకోకుండా స్మూత్గా ప్రిపేర్ చేసుకోండి. సో చూడండి, ఈ విధంగా స్మూత్గా చేసుకున్న తర్వాత ఇందులో మనం గింజలన్నీ తీసేసి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చిని అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసి ఒక్కసారి కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోనే సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక చిన్న లేదంటే మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని తీసుకుని పైన ఉన్న తొక్కని తీసేసేసుకుని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. సో ఇలా ఉల్లిపాయ కూడా వేసుకుని ఈ పచ్చడి చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుందన్నమాట. వేసి కలుపుకుని మూత పెట్టుకుని ఒక గంట పాటు పక్కన పెట్టుకోండి. సో ఇది నానబెట్టుకునే ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కానివ్వండి, చేసేదైతే జస్ట్ ఒక పది నిమిషాల్లో చేసేసేయచ్చు. మీకు మరీ గంట సేపు నానబెట్టుకునే టైం లేదనుకోండి, అట్లీస్ట్ ఒక అర్ధ గంట సేపు అయినా సరే నానబెట్టుకోండి. అప్పుడు ఆ ఎండుమిర్చిలోకి పెరుగు వెళ్ళి చక్కగా నానుతుందనమాట, అందుకోసం. సో ఇప్పుడు ఇదంతా కూడా ఒక మిక్సీ జార్లో వేసుకోండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఎక్కడా కూడా మనకి ధనియాలు అలా తగలకూడదనమాట. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక వెల్లుల్లిపాయని తీసుకుని వాటన్నిటికీ పైన ఉన్న తొక్కను తీసేసుకుని మొత్తం వేసుకోవాలన్నమాట. మొత్తం పడుతుంది సుమారుగా ఒక పది నుంచి పదిహేను వరకు ఉంటాయి వెల్లుల్లిపాయలు. ఇప్పుడు వీటిని కూడా కొద్దిగా అక్కడక్కడ వెల్లుల్లిపాయలు తగిలేటట్లు కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. సో చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దీన్ని పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ తాలింపు పెట్టుకుందాం. అందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. చెప్పాలంటే దీనికి కాస్త నూనె ఎక్కువే పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారైనా సరే మీరు ట్రై చేయాలి రెసిపీని. ఇలా నూనె లైట్గా వేడైన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు పచ్చనపప్పు, ఒక టీ స్పూన్ వరకు చాయమినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కొద్దిగా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోనే ఒక రెండు లేదా మూడు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. అలాగే ఒక చిన్న ముక్క అల్లంని ఇలా వీలైనంత సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని తాలింపు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూనే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువ ఫ్లేవరు చాలా చాలా బాగుంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా వేసుకోండి. వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను మీకు తాలింపు చక్కగా ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ కలర్లో రావాలి. మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పెరుగు మొత్తం మిశ్రమం అంతా కూడా వేసుకోండి. వేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఒకసారి బాగా కలుపుకోండి. ఆ తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ బాగా ఉడికేంత వరకు, దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. చెప్పాలంటే ఇది కొంచెం రన్నీగా ఉంటుంది కదా కన్సిస్టెన్సీ, అలా కాకుండా కాస్త మనకి పచ్చడి కన్సిస్టెన్సీ ఎలా అయితే థిక్గా ఉంటుందో అలా వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇందాక మనం ఉప్పు ఓన్లీ పెరుగులోకి మాత్రమే వేసాం కదా, ఇప్పుడు ఈ పచ్చడికి సరిపడినంత మరొక హాఫ్ టీ స్పూన్ పడుతుంది. వేసి మరొకసారి కలుపుకున్నారంటే ఇక్కడ నేను మీకు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకి ఆయిల్ పైకి తేలుంటుంది ఉడికిన తర్వాత అండ్ మనకి బాగా థిక్గా అవుతుందన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే చల్లారాక ఇంకొంచెం చిక్కపడుతుంది. సో ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. చూస్తే చాలా సింపుల్ కదా, చాలా సింపులేనండి. జస్ట్ నానబెట్టుకున్నారంటే చాలు, ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఈరోజు నేను ఈ పచ్చడిని అటుకుల రొట్టెతో సర్వ్ చేస్తున్నాను. ఎంత బాగుందంటే రెండింటి కాంబినేషన్ చెప్పనక్కర్లేదు. మీరు ట్రై చేయండి, మీరే అంటారు చాలా బాగుంది అని చెప్పి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. అలా కొద్దిగా రొట్టె నుంచుకుని కాస్త ఎక్కువ పచ్చడి నంచుకుని తిన్నారంటే ఆహా, నోట్లో అమృతం ఉన్నట్లే ఉంటుందన్నమాట. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. చూస్తుంటే రెసిపీ సింపుల్గానే అనిపిస్తుంది, అలాగని తీసి పడేయద్దు, దీని మ్యాటర్ చాలా ఉందన్నమాట. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ సింపుల్ రెసిపీ కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అందరూ ట్రై చేస్తారు, అందరూ ఎంజాయ్ చేస్తారు. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.